Hello, welcome to Mahi Media. రాష్ట్రంలో ఫోన్ ట్యాపింగ్ అనేది ఒక సంచలనాత్మకంగా మారింది. దీని మీద బీజేపీ ఎంపీలు, ఎమ్మెల్యేలు కూడా వాంగ్మూలం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. మరి దీని గురించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ప్రకాష్ రెడ్డి గారు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సో ఫోన్ ట్యాపింగ్ విషయం ఈరోజు తెర మీదకి వచ్చింది. బీజేపీ నాయకులు కూడా వాంగ్మూలం ఇవ్వడానికి సిద్ధంగా పడుతుంది. ఏంటి అసలు దీని మీద వ్యవహారం?
బీజేపీ నాయకులు వాంగ్మూలం ఇవ్వడం కాదు, బీజేపీ ఫోన్ ట్యాపింగ్ కేసు సిట్లు అపాయింట్ చేసింది రాష్ట్ర ప్రభుత్వం. వాస్తవానికి ఈ కేసును మొత్తాన్ని సిబిఐ మొత్తం పరిశోధన చేయాలి. కానీ సిబిఐకి ఇస్తే ఏడ కేసీఆర్ గారు అంటే జైలుకు పోతాడన్న భయానికి రేవంత్ రెడ్డి గారు సిట్ ఏర్పాటు చేసుకున్నాడు. అంటే ఇట్లా మొత్తానికి కేసీఆర్ను రక్షించడం అనేటటువంటి రేవంత్ రెడ్డికి రక్షణ అంటే లక్ష్యంగా మిగిలిపోయింది కాబట్టి ఆయన పని చేస్తున్నాడు, చేయండి. సిట్టు సంబంధించి ఇన్వెస్టిగేషన్లో ఉన్నటువంటి ఫోన్ నెంబర్లలో మా పార్టీ సీనియర్ నాయకుల నెంబర్లు ఉన్నాయి కాబట్టి పోలీసు వాళ్ళు మమ్మల్ని విట్నెస్గా రమ్మన్నారు. మా ఫోన్ నెంబర్ కరెక్టేనా కాదా, ఎప్పుడు మాట్లాడారు, ఎక్కడ మాట్లాడారు, ఇది కరెక్టే కాదా అని విట్నెస్ కోసం రమ్మని చెప్పినటువంటి కేసు తప్పిస్తే మేమేం వాంగ్మూలం మేము పార్టీ తరఫున ఇవ్వలేదు. సిట్టు మమ్మల్ని పిలిచినటువంటి వాళ్ళు సిట్టు కోసం పోతున్నారు ఇప్పుడు, అంతే తప్ప మా దాంట్లో ఎటువంటి అది లేదు.
అంటే ఏదైతే ఎస్ఓటి కేంద్రంగా కూడా ఒక టీంని ఏర్పాటు చేసుకుని మావోయిస్టుల మీద నిఘా పెట్టడం కోసమే ఈ ట్యాపింగ్ మొదలు పెట్టాం తప్పితే మేము ఎట్లాంటి ఎవరి నాయకులు ట్యాపింగ్ చేయలేదు, ఇది కావాలని కుట్రపూరితంగా చేస్తున్నారని చెప్పేసి కూడా ఆరోపిస్తున్న పరిస్థితి. ఏమంటారు దీనికి?
ఇది ఆయన చేసిన ఆరోపిస్తున్న పరిస్థితి. కానీ వాస్తవానికి ఆయన మావోయిస్ట్ కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి ఏంటంటే జనరల్గా ఫోన్ ట్యాపింగ్ చేయాలనే చేయాలన్నా వద్దా, చేస్తే ఏ అధికారంతో చేయవచ్చు అనేటువంటిది ఆయా రాష్ట్రాలకు, మావోయిస్ట్ ప్రభావిత రాష్ట్రాలకు, తీవ్రవాద ప్రభావిత రాష్ట్రాలకు, వాళ్ళు తీవ్రవాదుల యొక్క ఫోన్లు కావచ్చు, మావోయిస్టుల ఫోన్లు కావచ్చు, ఏదైనా సరే చట్ట వ్యతిరేక కార్యకలాపాలు జరుగుతున్నట్టు సంస్థలు బాగా ఎక్కువ ప్రభావితం చేస్తున్నట్టు రాష్ట్రాలలో ఇటువంటి అవకాశం ఇచ్చారు. అట్లా మన తెలంగాణ హోమ్ మినిస్టర్కి ఇచ్చారు. తెలంగాణ హోమ్ మినిస్టర్ దాన్ని డీజీపీకి, పోలీస్ డిపార్ట్మెంట్కు వాడుకున్నారు. పోలీస్ డిపార్ట్మెంట్ రాజకీయ ప్రేరేపితంగా ప్రభాకర్ రావు లాంటి వాళ్ళు రాజకీయ నాయకులకు పావులుగా మారి ఈ యొక్క మొత్తం కేసు చేసినారు. దీంట్లో మావోయిస్టులకి ఫోన్ ట్యాప్ చేసింది ఎక్కడ లేదు, చేసిందంతా కూడా రాజకీయ నాయకులదే. కాబట్టి రాజకీయ నాయకుల కేసును ఫోన్ ట్యాపింగ్ చేసి మావోయిస్టుల కేసుల కోసం వాడుకున్నారంటే తప్పది. వాడుకున్నదే మావోయిస్టుల రాజకీయ నాయకుల కోసం, పేరు మావోయిస్టులది. కాబట్టి ఇదంతా కూడా ఫోన్ ట్యాపింగ్ అనేటువంటిది రాజకీయంగా జరిగింది. ఇది ఎందుకు దుబ్బాక ఎలక్షన్స్ జరిగింది ఫోన్ ట్యాపింగ్, మునుగోడు ఎలక్షన్స్ జరిగింది, అసెంబ్లీ ఎలక్షన్స్ లో విపరీతంగా జరిగింది. ఇప్పుడు ఇవన్నీ కూడా విట్నెస్లు సుమారుగా 4000 ఫోన్లు పైచిలుకు, ఇంకా 4000 అనేది ఇప్పుడు లిస్ట్ అయింది. ఇంకా పరిశోధన చేస్తే 6000 8000 ఫోన్ల ఎవరెవరు ఫోన్లు రికార్డ్ చేశారో తెలియదు. ఇంతగానం చేయడం అనేది సర్వీస్ ప్రొవైడర్స్ కూడా ఎందుకు చెప్తారంటే ఈ మావోయిస్ట్ పేరు మీద పోలీస్ డిపార్ట్మెంట్ అధికారికంగా చేయొచ్చు కాబట్టి ఆ దాన్ని ఉపయోగించుకొని ఈ పోలీస్ డిపార్ట్మెంట్ టీఆర్ఎస్ పార్టీ కోసం పనిచేసింది. అయితే ఈ మొత్తం ఇన్వెస్టిగేట్ చేయగలిగింది, ఈ మొత్తం కేసును బాగా ఎక్స్పీరియన్స్తో చేయగలిగినటువంటి సంస్థ ఉంటే అది సిబిఐ. కానీ సిబిఐకి రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వదలుచుకోలేదు. ఎందుకు ఇవ్వదలుచుకోలేదు అంటే కేసీఆర్ రక్షించాలి కదా, కేసీఆర్ బతికిస్తే తప్ప వాళ్ళ రాజకీయాలు పబ్బం గడవదు కాబట్టి. ఇది కేంద్రం సిబిఐ కనుక చేస్తే బై ఛాన్స్ ఏమైనా బీజేపీకి అడ్వాంటేజ్ రావచ్చు అనేటువంటి భయంతో రేవంత్ రెడ్డి కేసీఆర్ గారు కుమ్ముక్కై చేస్తున్నటువంటి నాటకంగా నేను భావిస్తున్నాను.
సో ఏదైతే మానవ హక్కుల ఉల్లంఘన జరిగిందో ఫోన్ ట్యాపింగ్ ద్వారా, దీని మీద రాష్ట్ర బీజేపీ కేంద్రాన్ని ఎందుకు ఒత్తిడి చేయట్లేదు?
రాష్ట్ర బీజేపీ తెలంగాణకి ఒత్తిడి చేయడానికి ఏం లేదు. ఒకవేళ సిబిఐకి ఇవ్వాలనుకుంటే రాష్ట్ర ప్రభుత్వం రాసే తప్ప సిబిఐ రాదు. ఎందుకంటే ఒక రాష్ట్రానికి సంబంధించిన అంశము. సిబిఐ విషయంలో చాలా మీ ద్వారా నేను వ్యూవర్స్కి చూసే వాళ్ళకి నేను క్లారిటీ చెప్తున్నా, రెండు అంశాలలో మాత్రమే సిబిఐ వస్తుంది. ఒకటి రాష్ట్ర ప్రభుత్వం అడగాలి, లేదా అది మల్టీ స్టేట్ ప్రాజెక్ట్ అన్నా మల్టీ స్టేట్ ప్రాబ్లం అన్నా అయి ఉండాలి, ఒక రాష్ట్రానికి మించినటువంటి సమస్య అయి ఉండాలి. రెండు సమస్యలు ఉన్నప్పుడే సిబిఐ వస్తుంది, లేదా కేంద్రానికి సంబంధించిన అంశమైనా సిబిఐ వస్తుంది. కానీ ఇది ప్యూర్ గా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీ, రాష్ట్ర పోలీస్ అధికారులు తమ రాజకీయ పెద్దల కోసం చేసినటువంటి ఫోన్ ట్యాపింగ్ కాబట్టి ఇది పూర్తిగా రాజకీయ ప్రేరితమైంది. కాబట్టి సిబిఐ రావాలంటే ముఖ్యమంత్రి రాయాలి, రాయడానికి ఆయనకి ఇష్టం లేదు. ఎందుకంటే కేసీఆర్ సేవ్ ఇరుక్కపోతారు కాబట్టి ఇప్పుడు కేసీఆర్ సేవ్ చేసేటువంటి పనిలో, కేసీఆర్ కుటుంబాన్ని సేవ్ చేసే పనిలో రేవంత్ రెడ్డి గారు గట్టిగా ఉన్నారని నా అభిప్రాయం.
అంటే ఇప్పుడు సిట్ ద్వారా కొన్ని వార్తలు కూడా బయటకు వస్తున్నాయి. ఏదైతే ఇది రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆ నాయకులను కూడా ఫోన్ ట్యాపింగ్ చేసి జగన్ ప్రభుత్వంలో కూడా ఇది జరిగింది, కుమ్మక్కై ఇదంతా చేశారని ఆరోపిస్తున్నారు. మరి ఇప్పుడు రెండు రాష్ట్రాల్లో జరిగింది కాబట్టి కేంద్రం ఉన్న ఆలోచన చేసే అవకాశం ఉంటుందా దీని మీద?
ఇప్పుడు సిట్ అపాయింట్ చేసిన తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ ఎన్ని ఫోన్లు ట్యాప్ అయినటువంటి రికార్డు బయటకు తీస్తుంది. ఇప్పటివరకు 3000 4000 అని చెప్తున్నారు, 600 నుంచి 4000 దాకా పెరిగింది. ఇంకా ఉండిండొచ్చు. సర్వీస్ ప్రొవైడర్ దగ్గర ఏ ఏ ఫోన్లు ట్యాప్ చేశారు, ఏ ఏ సర్వీస్ ప్రొవైడర్ దగ్గర ఏం జరిగింది అనేది ఇంకా సిట్ బయట పెట్టాలి. ఇంకా దానికి సంబంధించి ఇన్వెస్టిగేషన్ జరగాల్సి ఉంది. ఆంధ్రప్రదేశ్ ఫోన్లు కూడా వారి కేసీఆర్ కాలంలో ఆంధ్రప్రదేశ్ రాజకీయ నాయకులకు లాభం చేయడం కోసం చేసినట్టు కొన్ని ఆరోపణలు వస్తున్నాయి. చూద్దాం. అయితే దీంట్లో మొత్తానికి ఏంటంటే అధికారులను ఇరికిచ్చి మంత్రులు, అప్పుడున్న హోంమినిస్టర్ కావచ్చు, అప్పుడున్న ముఖ్యమంత్రి కావచ్చు, తప్పించడం కోసం జరుగుతున్నటువంటి ప్రక్రియగా నేను భావిస్తా. ఇది ప్యూర్లీ పొలిటిసైజ్ చేయాలనుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్ ఫోన్ ట్యాప్ చేయడం కూడా తప్ప, ఏ ఫోన్ అయినా ట్యాప్ చేయొచ్చు ఫర్ that matter. అక్కడ ఆంధ్రప్రదేశ్ అనే ఫోనే కాదు, ఆంధ్రప్రదేశ్ సర్వీస్ ప్రొవైడర్ కూడా గుజరాత్ కూడా ఉంటాడు, గుజరాత్ నెంబర్ కూడా నా దగ్గర ఉండి ఉండొచ్చు కాక, నా ఫోన్ ఇక్కడ యాడ్ చేస్తాడు, నా పేరు మీద లేకపోయి ఉండొచ్చు కాక, నెంబర్ ట్యాప్ చేసేటువంటి పని చేసినారు వాళ్ళు. ఆ లిస్ట్ అంతా బయటకు వచ్చినాక మనం ఇంకా దాని విషయంలో మళ్ళీ ఇంకా ఎక్కువ స్పందించవచ్చని నా అభిప్రాయం.
అంటే ఇప్పుడు బీజేపీ నాయకులు గతంలో జనరల్ ఎన్నికలకు ముందు కూడా షర్మిల ఎవరైతే ఉన్నారో ఆమె కేసీఆర్ వదిలిన బాణం అని చెప్పేసి కూడా కొన్ని వ్యాఖ్యలు చేస్తారు. మరి అలాంటప్పుడు షర్మిల ఫోన్ ట్యాప్ చేయాల్సిన అవసరం ఏముందంటారు దీన్ని?
షర్మిల ఫోన్ ఎందుకు ట్యాప్ చేసారు అనేది షర్మిల చెప్తుంది. ఇప్పుడు అయిందో కాలేదనేది సిట్ చెప్పాలి.
ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరికీ ఫోన్లు చేసి మీ నెంబర్ ఉందంటే ఈ నెంబర్ మీదేనా, ఈ నెంబర్ మీద అయితే మీ ఫోన్ మీరు వచ్చి విట్నెస్ ఇవ్వండి, మీ ఫోన్ మా గతంలో ట్యాప్ అయినట్టుగా రికార్డ్ వచ్చింది, మీ నెంబర్ ఇవ్వండి అని చెప్తారు. ఆ నెంబర్ తీసుకొని అడిగిపోతే పోలీసు వాళ్ళు ఈ నెంబర్ మనదేనా కాదా, అయితే ఏమి ఇంత ఎన్నిసార్లు మాట్లాడారు, ఎవరెవరితో మాట్లాడారు అనేటువంటిది కూడా ట్యాప్ చేసినటువంటి మొత్తం ఇన్ఫర్మేషన్ వాళ్ళ దగ్గర ఉంది. కాబట్టి పోలీస్ ఇన్వెస్టిగేట్ చేస్తుంది, సిట్ ఇన్వెస్టిగేట్ చేస్తుంది. ఆ షర్మిల ఫోన్ ఉందా లేదా అనేటువంటి సిట్ వాళ్ళు చెప్పాలి, శర్మ గారు చెప్తే కుదరదు.
సో ఏదైతే ఈ జ్యుడిషియల్ ఎంక్వైరీ కానివ్వండి, ఇటు కాళేశ్వరం విషయం కానివ్వండి, ఫోన్ ట్యాపింగ్ కానివ్వండి, ఈ ఫార్ములా రేస్ ఇట్లాంటి మొత్తం స్కామ్లు అని చెప్పేసి బయటకు వస్తున్నాయి. వీటి మీద రాష్ట్ర బీజేపీ తదుపరి కార్యాచరణ ఎట్లా ఉండబోతుంది? ఒత్తిడి ఏమైనా తెచ్చే అవకాశం ఉందా?
మేము ఒత్తిడి తెచ్చే తెస్తున్నాం. రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ని సేవ్ చేయాలనుకుంటుండు, అది ఫార్ములా రేస్లో కూడా సేవ్ చేయాలనుకుంటాడు, కాళేశ్వరంలో సేవ్ చేయాలనుకుంటాడు, ఫోన్ ట్యాపింగ్ అన్ని విషయాలలో కేసీఆర్ను సేవ్ చేయడం కోసం రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్న నాటకంగా మేము భావిస్తున్నాం. కాబట్టి వాళ్ళిద్దరు ఒకటే, మమ్మల్ని బీజేపీ BRS ఒకటే అని బయట ఆయన ఎన్ని మాటలు చెప్పినా వాళ్ళిద్దరూ కావాల్సి కనపడుతుంది, తెలంగాణ ప్రజలకు కనపడుతుంది. BRS ను సేవ్ చేయడానికి, BRS నేతలను సేవ్ చేయడానికి రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి ప్రక్రియ అంతా కూడా.
Thank you. So చూసారు కదా, ఏదైతే ఫోన్ ట్యాపింగ్ కానివ్వండి, ఈ ఫార్ములా రేస్ కానివ్వండి, కాళేశ్వరం విషయంలో కానివ్వండి, ఇట్లాంటి ఏవైతే స్కామ్లు అని చెప్పేసి జ్యుడిషియల్ ఎంక్వైరీ జరుగుతుందో ఇవన్నీ కూడా అవాస్తవాలుగా ప్రకటించే విధంగానే కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తుంది. BRS పార్టీ నాయకులను సేవ్ చేసేందుకే సీఎం రేవంత్ రెడ్డి కృషి చేస్తున్నారని చెప్పేసి కూడా బీజేపీ నాయకులు ఆరోపిస్తున్న నేపథ్యంలో మరి రాష్ట్ర ప్రభుత్వం దీని మీద ఎట్లాంటి చర్యలు తీసుకుంటుంది? ఇది స్కాములుగానే మిగిలిపోతాయా లేకపోతే నిజాలుగా బయటకు తీసుకొస్తారా? సిట్ కానివ్వండి, దీని మీద ఏసీబీ కానివ్వండి, ఎట్లాంటి నిజాలను నిగ్గు తేల్చబోతుంది? మరి ఇవన్నీ కూడా బయటకు వస్తాయా రావా అనేది కూడా ఒక క్లారిటీ రావాల్సిన నేపథ్యంలో మరి మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Mahi Media.